బోనస్ ఇస్తానని చెప్పేసి అని ప్రకటించింది. ఒక్క ఖరీఫ్లో కొంత భాగానికి మాత్రమే బోనస్ ఇచ్చింది. ఉమ్మడి జిల్లాలో, రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు చేసి ఇవ్వాల్సినటువంటి బోనస్ బకాయిలు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. రైతాంగం ఇంత పెద్ద ఎత్తున కరువులో ఉన్న ఈ సందర్భంలో అయినా ఆ బోనస్ బకాయిల్ని వెంటనే విడుదల చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, కేరళలో క్వింటా ధాన్యానికి మూడు వేల రూపాయల కనీస మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. మూడు వేల రూపాయలు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర రెండు వేల రెండు వందల రూపాయలు. ఎనిమిది వందల రూపాయలు అదనంగా ప్రతి క్వింటాకు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి కొనుగోలు చేస్తూ ఉంది. అందువల్ల వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తున్నటువంటి బోనస్ బకాయిలు ఇవ్వాలి, మద్దతు ధరని పెంచాలి. కేరళలో